హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇప్పుడు మార్నింగ్ అయితే కొట్టు దగ్గరికి వెళ్తున్నాను. ఏం తీసుకొస్తాను, ఎందుకు వెళ్తున్నాను కొట్టు దగ్గరికి చూడండి. అలాగే ఈరోజు బ్లాగ్ అనేది చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని స్వీట్ మెమోరీస్ మీతో షేర్ చేసుకున్నాను. కంపల్సరీ బ్లాగ్ అనేది పూర్తయ్యేంత వరకు చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి పాల ప్యాకెట్ అను ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చుకుంటున్నాను. అదేంటి నువ్వేమన్నా చిన్నపిల్లవా, ఇంట్లో పిల్లలకి పెట్టకుండా నువ్వేంటి బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకోవడం అంటారేమో. ఇప్పుడు బిస్కెట్ తినాలన్నా ఇంకా వే ఏదన్నా ఫ్రూట్స్ తినాలన్నా వయసుతో సంబంధం లేదు కదా. తినాలనే ఆలోచన ఆశ ఉంటే చాలు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా తినొచ్చు. పిల్లలైతే స్కూల్కి పంపించేశాను, స్కూల్కి వెళ్ళిపోయారు. పొద్దున్నే ఈరోజు టీ పెట్టలేదు, అన్నం కూర వండేసి పిల్లలకి పెట్టి పిల్లల్ని రెడీ చేసి బాక్స్ అయితే పెట్టి పంపించాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా పాల ప్యాకెట్ అయితే తెచ్చుకుంటున్నాను, టీ పెట్టుకొని తాగుదాము ప్రశాంతంగా అనేసి. ఇంకెందుకో ఒక బిస్కెట్ కూడా తినాలనిపించింది, అందుకని ఒక బిస్కెట్ అను పాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. పాల ప్యాకెట్ వచ్చేసి గోల్డ్ ప్యాకెట్ తెచ్చుకున్నాను, నాకు అదే నచ్చుతుంది. ఇంకా వేరే ఏ ఇతర ప్యాకెట్స్ కూడా నాకు అంత ఇష్టం ఉండదు. గోల్డ్ ప్యాకెట్ అయితేనే మంచిగా టేస్ట్ ఉంటుంది, తాగిన ఫీలింగ్ ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చి బిస్కెట్ ప్యాకెట్ అన్నాను కదా, బిస్కెట్లు అన్నిట్లో నా బెస్ట్ ఫేవరెట్ ఏంటంటే ఈ బిస్కెట్ అండి. పేరు వచ్చేసి జిమ్ జామ్. మీరు ఆల్రెడీ చూసున్నారా? మీకు కూడా ఇష్టమా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఈ బిస్కెట్ ఇష్టమైతే తప్పకుండా కామెంట్ చేయండి, నేను మర్చిపోకుండా రిప్లై ఇస్తాను. ఇంక ఇది వచ్చేసి జిమ్ జామ్ అనమాట. బిస్కెట్ ప్యాకెట్ సూపర్ ఉంటుంది, అసలు నాకు చాలా ఇష్టం అనమాట. బిస్కెట్లు అన్నిట్లో ఈ బిస్కెటే ఇష్టము. చాక్లెట్లలో వచ్చేసి స్నిక్కర్స్ చాక్లెట్లు ఇష్టం అనమాట. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే ఇట్లా cream biscuit packet, cream biscuit టైప్లో ఉంటుంది. లోపల వచ్చేసి క్రీమ్ ఉంటుంది, వైట్ క్రీము. పైన వచ్చేసి ఒక జెల్లీ టైప్లో మన పేస్ట్ లాగా ఉంటుంది. అంటే పేస్ట్ అంటే మళ్ళీ మీకు అర్థం అవ్వాలని చెప్పాను. అంటే మనకి క్లోజప్ రెడ్ కలర్లో ఉంటుందిగా పేస్ట్, ఆ టైప్లో ఉంటుంది. అంటే రియల్గా పేస్ట్ అని నేను చెప్పట్లేదు, జస్ట్ మీకు అర్థం అవ్వడం కోసం అలా చెప్పాను అంతే. ఇంకట్లా ఒక రెడ్ కలర్ జెల్లీ ఉండి పైన పంచదార చల్లి ఉంటుంది, లోపల వచ్చేసి క్రీమ్ ఉంటుంది. బిస్కెట్లు అయితే సూపర్ ఉంటాయి. ఇది వచ్చేసి టెన్ రూపీస్ అనమాట ప్యాకెట్. అందులో ఫైవ్ బిస్కెట్లు అయితే వస్తాయి. నాకు చాలా ఇష్టము, అందుకని ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు ఒక బిస్కెట్ ప్యాకెట్ అట్లా తెచ్చుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి రెండు బ్యాగులు అయితే తెచ్చాము. స్వీట్ మెమొరీస్ అవన్నీ అన్నాను కదా, ఏంటంటే మీకు గుర్తుందా ఈ ఇలాంటి బ్యాగులు మనం చిన్నప్పుడు యూజ్ చేసాము. ఇప్పుడంతా వేరే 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 బ్యాగులు వచ్చాయి కదా. మనం చదువుకునేటప్పుడు ఇలాంటి బ్యాగులే కదా మనం వాడింది. ఇంక అట్లా ఈ బ్యాగ్స్ చూడంగానే మనం చిన్నప్పుడు అరే మనం చిన్నప్పుడు ఈ బ్యాగులే కదా వాడింది, ఇప్పుడంతా ట్రెండింగ్ మారిపోయి ఎన్నో ఎన్నో బ్యాగ్స్ వస్తున్నాయి. బట్ ఇంక నిన్న షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను నేను మా హస్బెండు. ఇంకా వెళ్ళిన తర్వాత ఈ బ్యాగులు తీసుకున్నాము, భలేగా ఉన్నాయి. చిన్నప్పుడు యూజ్ చేసాము, ఇప్పుడు ఎట్లాగో పిల్లలు యూకేజీ ఫస్ట్ క్లాసే కదా, తర్వాత తర్వాత పెద్ద క్లాసులకి వెళ్ళాక కాలేజ్ బ్యాగులు ఆ టైపులలో తీసుకోవచ్చులే. ప్రస్తుతానికి చిన్నపిల్లలు యూకేజీ, చిన్న బాబు వచ్చేసి యూకేజీ, పెద్ద బాబు అయితే ఫస్ట్ క్లాస్ అనమాట. ఇంకా చిన్నపిల్లలకి ఇవే బాగుంటాయి కదా, అప్పుడెప్పుడో చిన్నప్పుడు యూజ్ చేసాము అనేసి కొన్నాము. కొని నిన్న ఈవినింగ్ తెచ్చామన్నమాట. ఇంకా తెచ్చిన తర్వాత ఇంకా షాపులలో అటు ఇటు వేస్తారు, స్టాక్ ఉంటాయి కదా, కొంచెం వాటర్లో సరుపు నీళ్ళల్లో నానబెట్టి శుభ్రంగా మళ్ళీ సబ్బుతో ఉతికి బ్రష్ కొట్టి మళ్ళీ ఆరేసాను. ఎందుకంటే షాప్లో అటేసి ఇటేసి స్టాక్ ఉండి స్మెల్ వస్తాయి కదా చాలా రోజులు కొనకుండా. ఇప్పుడు షాపులు బట్టల షాపులైనా అంతే, మనం కొత్త బట్టలు కొన్నా కానీ కొంచెం సరుపు నీళ్ళల్లో ఉతికి ఆరేసిన తర్వాతే కొత్త బట్టలు వేసుకోవాలి. నా మెంటాలిటీ అయితే ఇదే, మరి వేరే వాళ్ళ గురించి అయితే నాకు తెలియదు. కానీ నేనైతే బట్టలు కొన్నా కానీ ఫస్ట్ ఉతికి ఆరేసి తర్వాత వాడతాను. అలాగే బ్యాగులు తెచ్చాను కదా, బ్యాగులు కూడా శుభ్రంగా ఉతికి ఆరబెట్టాను. ఇంకా రేపు స్కూల్కి అయితే ఈ బ్యాగులు ఇచ్చి పంపిస్తాను. ఒకటి లైట్ ఒకటి వచ్చేసి గ్రీన్ కలర్లో తీసుకున్నాను, ఒకటైతే బ్లూ కలర్లో తీసుకున్నాను. ఈ చెట్టు చూసారు కదా, నా వీడియో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చిన్న మొక్క, ఇంకా నా వీడియోస్తో పాటు చెట్టు పెరిగిపోయింది. ఈ చెట్టు ఇక్కడ చూస్తే నాకు పాములాగా అనిపిస్తుంది, భయం వేస్తుంది. అదే మీకు చూపిస్తున్నాను, వైట్గా మచ్చలు మచ్చలు పాములాగా ఉంది అన్నమాట. ఇంకా నేను డైలీ అది చూసినప్పుడల్లా నాకు ఇంట్లో ఎదురుగా అదే గుర్తొస్తుంది, ఇది మచ్చలు మచ్చలు పాములాగా ఉంది అనిపిస్తుంది. ఇంకా అట్లా అనమాట. చూసారు కదా బ్యాగులు చిన్నప్పుడు మనం యూజ్ చేసాం కదా ఇట్లా క్లిప్స్ పెట్టుకొని, ఇంక ఇప్పుడంతా చేంజ్ అయిపోయి మోడ్రన్ బ్యాగులు వచ్చాయి, కాలేజ్ బ్యాగులు వచ్చాయి. కానీ యూకేజీ ఫస్ట్ క్లాస్కి ఇలాంటి బ్యాగులే సెట్ అవుతాయి, ఇవే కరెక్ట్. కావాలంటే మనం క్లాస్ పెరిగిన కొద్దీ ఇంకా వేరే బ్యాగ్స్ కొనొచ్చు అనమాట. ఇంక అట్లా ఇంకా వాతావరణం కూడా కూల్గానే ఉంది. అయితే ఈరోజు వర్షం పడలేదు. ఈరోజు ఎట్టయినా బెడ్షీట్లు ఉతకాలనేసి బెడ్షీట్లు అన్నీ నానబెట్టేశాను. నానబెట్టి కొంచెం అన్నం తినేసి బెడ్షీట్లు అయితే ఉతికాను. ఇంకా అవి ఉతికేటప్పుడు వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ మబ్బట్టింది, వర్షం వస్తుందేమో, తొందరగా ఆరేద్దాము లేదంటే మళ్ళీ ఇబ్బంది అనేసి ఇంకా బెడ్షీట్లు ఉతికేటప్పుడు, నానబెట్టేటప్పుడు వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. మంచిగా నానబెట్టేసి కొంచెం అన్నం తినేసి ప్రశాంతంగా బట్టలు ఉతికి ఆరేసాను. సరే, ఆరేసిన తర్వాత వీడియో షూట్ చేద్దామనేసి బట్టలన్నీ ఆరేసిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. బెడ్షీట్లు ఉన్నాయి కదా, చెప్పాను కదా, నేను కంపల్సరీ నెలకి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ బెడ్షీట్లు మేము వాడేవి మొత్తం ఉతికేస్తాను. అంటే హస్బెండ్, నేను, పిల్లలు నలుగురం కదా, వాడేవి నెలకి రెండు సార్ రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఖచ్చితంగా ఉతికి ఆరేస్తాను. ఆరేసి వాడతాను. ఎంత ఫ్రెష్గా ఉంటే నాకు అంత నచ్చుతుంది అనమాట. ఇంకా ఎలా పడితే అలా ఉంటే బెడ్షీట్లు వాడడం నాకు ఇష్టం ఇష్టం ఉండదు. ఇంకా దిండ్లు ఉంటాయి కదా, పిల్లోస్, అవేమో ఉతకడానికి వీలుండవు. అవి ఉతకడానికి వీలుంటే ఖచ్చితంగా ఉతికేదాన్ని. బట్ అవి పిల్లోస్ అవి ఉతకడానికి కుదరదు కదా, ఇంకా అందుకని బెడ్షీట్లు అయితే ఎప్పటికప్పుడు నెలకి రెండు మూడు సార్లు అయితే ఉతికేస్తాను. నా లైఫ్ స్టైల్ అదే అనమాట. ఇంక అట్లా క్లీన్గా ఉంటేనే నాకు కప్పుకోవాలనిపిస్తుంది, బెడ్షీట్లు యూజ్ చేయాలనిపిస్తుంది. ఇంకా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi సబ్స్క్రైబ్ చేయండి.